Hi everyone, welcome to sukkuwithladdu channel. ఈ రోజు మనం క్షీరాబ్ధి ద్వాదశి లేదంటే కనుక చిలుకు ద్వాదశి పూజా విధానం, అలాగే చాలా మందికి వచ్చే డౌట్స్ ఏంటి అంటే ఎన్ని దీపాలు వెలిగించాలి, ఆనమ ఉన్న వాళ్ళు ఏం లేక లేని వాళ్ళు ఏం చేయాలి, పూజ ఉదయం చేసుకోవాలా సాయంత్రం చేసుకోవాలా, తులసి కొమ్మ లేని వాళ్ళు ఏం చేయాలి, ఏం ప్రసాదాలు వండాలి, ఇలాగా చాలా రకాల డౌట్స్ అయితే కనుక అడుగుతున్నారు. నన్ను అడిగిన దాంట్లో కొన్ని డౌట్స్ అయితే కనుక నేను ఎక్కువ మంది అడిగిన డౌట్స్ క్లారిఫై చేస్తే ఇవాళ అయితే చేస్తా. అలాగే ముందుగా ఈ క్షీరాబ్ధి ద్వాదశి మనం ఎందుకు చేసుకుంటామంటే, మనకి విష్ణుమూర్తి ఆషాఢంలో వచ్చే శుద్ధ ఏకాదశి రోజు నిద్రలోకి వెళ్ళి కార్తీకంలో వచ్చే శుద్ధ ఏకాదశి రోజు నిద్రలోంచి లేస్తారనమాట. లెగిసిన తర్వాత రోజు ఆయనకి కళ్యాణం అయితే చేస్తారు. ఆ తర్వాత రోజు మనకి ద్వాదశి, ఆయనకి దీన్నే క్షీరాబ్ధి ద్వాదశి లేదంటే కనుక చిలుకు ద్వాదశి అని అంటాం అనమాట. విష్ణుమూర్తికి అలాగే తులసీమాతని లక్ష్మీదేవిగా భావించి ఈ ఇద్దరికి మనకి కళ్యాణం అనేది ఈ రోజు జరిపిస్తారనమాట. దేవతలందరూ కలిసి ఇలాగా బృందావనంలో, బృందావనం అంటే ఏమి కాదు, తులసి కోట ఎక్కడైతే ఉంటుందో అక్కడే మనకి బృందావనం అన్నమాట. ఆయనకి కళ్యాణం అనేది విష్ణుమూర్తికి అలాగే తులసిమాతకి. మనకి మీకు విష్ణుమూర్తి ఫోటో ఉంటే విష్ణుమూర్తి పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే గనక మనం కృష్ణుడు విగ్రహం ఉంటే కృష్ణుడు ఫోటో గాని విగ్రహం గాని పెట్టుకోవచ్చు. ఇవేవి లేవనుకుంటే వెంకటేశ్వర స్వామి కూడా మనకి ఆ ఫోటో కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. ఇవి ఏవి లేవనుకుంటే తులసిమాతని ఉసిరి కొమ్మనైతే గనక నాటుకొని, అంటే ఉసిరి కొమ్మని మహావిష్ణు స్వరూపంగా భావించి తులసిమాతని ఏంటంటే లక్ష్మీదేవి స్వరూపంగా భావించి ఈ రోజు వీళ్ళిద్దరికి కళ్యాణం చేస్తారనమాట. ఇది ఇక్కడికి వచ్చిన మ్యాటర్. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఆనమ, తులసమ్మ ఆనమ లేని వాళ్ళు ఏం చేయాలి అని అడుగుతున్నారు. తులసమ్మ అందరూ పెట్టుకోవచ్చు, కాకపోతే కొంతమంది కొన్ని కొన్ని సెంటిమెంట్స్ తరతరాలుగా ఫాలో అవుతున్నారు. ఆ సెంటిమెంట్ కాదని మనం ఇప్పుడు ఏదైనా చేసామనుకోండి, పూజ అయిన తర్వాత ఏదైనా నష్టం కానీ ఏదైనా ఆపదలు కానీ వస్తే మనతో పాటు తులసమ్మను కూడా బ్లేమ్ చేస్తారు. కాబట్టి ఆ పెద్దవాళ్ళకి గౌరవం ఇచ్చుకొని చక్కగా మీకు ఈ రోజు తులసమ్మ పెట్టుకునే ఆనమ లేదు కాబట్టి చక్కగా మీరు దేవాలయంకి వెళ్ళండి. దేవాలయంలో మనకు తులసి కోటలు ఉంటాయి కాబట్టి చక్కగా అక్కడైతే కనుక మీ పూజలు అనేవి చేసుకోండి. ఇందులో ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకా మీరు తులసిమాతతో పాటు దేవాలయ దర్శనం కూడా చేసుకుంటారు కాబట్టి చక్కగా అలాగైతే కనుక చేసుకోండి ఆనమ లేని వాళ్ళు. అలాగే ఉసిరి చెట్టు పెట్టుకున్న వాళ్ళు ఉసిరి చెట్టు మాకు దొరకలేదు అన్నప్పుడు ఏం చేయాలి అని అడుగుతున్నారు. మనకి ఉసిరి చెట్టు తెచ్చుకున్న మనకి ప్లేస్ ఉన్న వాళ్ళు పర్లే, అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత ప్లేస్ ఉండట్లేదు కాబట్టి చిన్నది మొక్కను తెచ్చుకుంటే అది మీరు ఈ తులసి ఈ కార్తీక మాసం అన్నాలు పెట్టుకున్న తర్వాత దాన్ని తీసుకొని వెళ్ళి మీరు పెద్ద పెద్ద మొక్కలు ఉన్న దగ్గర ప్లేస్లో అయితే కనుక వెయ్యండి. కానీ అలాగా తులసమ్మను కానీ లేదంటే కనుక ఉసిరి చెట్టుని కానీ నిద్రపోయే విధంగా చేయొచ్చు. మొక్క దొరకని వాళ్ళు రొబ్బ ఏదైనా ఉంటే తులసి రొబ్బనైనా ఆ రోజు తులసి కోటలో గుచ్చి మొదల్లో ఉంటది కదా, మొదల్లో గుచ్చి అయితే గనక పూజ చేసుకోండి, సరిపోతుంది. అది కూడా మాకు దొరకలేదు అన్న వాళ్ళు ఉసిరికాయ ఉంటది కదా, ఉసిరికాయను ఆ ఉసిరికాయనే విష్ణుమూర్తి స్వరూపంగా అయితే గనక భావించుకుని మీరు పూజ అయితే గనక చేసుకోవచ్చు. అలాగే ఉపవాసం లేని వాళ్ళు పూజ చేయాలా అని అడుగుతున్నారు. ఉపవాసం మన శక్తి కొలది, మన ఆరోగ్య పరిస్థితి కొద్దీ మనం చూసుకొని ఉపవాసం ఉండాలి. కానీ మనకు ఆరోగ్యం బాగాలేదు అన్నప్పుడు ఉపవాసం ఉండాల్సిన అవసరమే లేదు. ఉపవాసం లేకపోయినా కూడా యథావిధిగా మన పూజా కార్యక్రమాలు అనేవి అన్ని కూడా చేసుకోవచ్చు. అలాగే పూజా కార్యక్రమం దగ్గరికి వచ్చేటప్పటికి చక్కగా తులసమ్మని ఆ రోజు మీరు ఈవినింగ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు, లేదంటే కనుక మీరు మార్నింగే చేసుకోవాలనుకున్న వారు ముందు రోజు, లేదు మాకు తులసమ్మ కార్తీక మాసం అన్నాలు మేము నీట్గానే ఉంచుకుంటున్నాం అన్న వాళ్ళు అయితే కనుక హ్యాపీగా తులసమ్మకి యథావిధిగా ఉంచండి. కాకపోతే పర్టికులర్ గా ఈ రోజు ఏంటంటే కళ్యాణం బొట్టు పెట్టండి. ఎందుకు అని అంటే ఆవిడకి కళ్యాణం చేస్తున్నాం కాబట్టి కళ్యాణం బొట్టు అనేది పెట్టండి. మీరు అక్కడ కృష్ణుని పెట్టుకున్న, విష్ణుమూర్తిని పెట్టుకున్న కళ్యాణం బొట్టు అనేది పెట్టండి. చక్కగా తులసమ్మ దగ్గర ఉన్న వాళ్ళు పేడతో అలుక్కోండి. పేడ ఇప్పుడు ఎవరి దగ్గర పేడ అవైలబిలిటీలో ఉండట్లేదు కాబట్టి చక్కగా పసుపు నీళ్ళతో, లేదు అనుకుంటే ఉత్తి నీళ్ళను లైట్ గా వేసామన్న నా మాత్రానికి పసుపు వేయండి. కింద టైల్స్ చాలా మంది ఓనర్స్ ఒప్పుకోరు కాబట్టి అవన్నీ తులసమ్మ దగ్గర అంతా క్లీన్ చేసుకొని మీకు గోవిందనామాలు అంటే శంకు చక్రాలతో ఉన్న గోవిందనామాలు వేసుకొని వచ్చిన వాళ్ళు వేసుకోండి. లేదంటే కనుక మనకు పద్మం వస్తే, లేదు మాకు పద్మం వేయడం కూడా రాదు అన్న వాళ్ళు మీకు ఏ ముగ్గు వస్తే ఆ ముగ్గు అయితే వేసుకొని చక్కగా అక్కడంతా మనకి పెళ్లి చేస్తే ఎలాంటి వాతావరణం కల్పించాలి అలా నిండుగా ఉండేటట్టయితే కనుక చేసుకోండి. మీకు సింపుల్ గా చెప్పాలి అని అంటే చక్కగా ఆ విధంగా చేసేసుకున్న తర్వాత శంకు చక్రాల పసుపు కుంకాలతో అలంకరణ చేసేసుకుని మీరు అక్కడంతా నీట్గా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు అక్కడ లక్ష్మీదేవి విగ్రహాలు పెట్టుకుంటారా, మీరు ఏ విధంగా, మీకు ఇప్పుడే చెప్పాను కదా పెళ్లి వాతావరణం అంటే ఎంత హంగామా హడావిడే ఉంటుందో అదంతా మీరు అక్కడైతే కనుక మీ శక్తి కొలది మీకు ఇంక ఇంట్రెస్ట్ ఎంత ఉంటే అంతవరకు అయితే కనుక ఎఫర్ట్స్ పెట్టేసుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత దీపాలు ఎన్ని పెట్టాలి అని అడుగుతున్నారు. దీపం ఒక్కటి దగ్గర నుంచి మీరు ఎన్నైనా పెట్టుకోవచ్చు. అలాగే ఒక్కటి అంటే మనకి బొడ్డొత్తు అయితే ఒకటి పెట్టుకోండి, లేదు మీకు పొడుగొత్తులు అయితే కనుక 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద వేసుకొని అక్కడి నుంచి మీరు ఎన్ని ఒత్తులైనా వేసుకోవచ్చు, మీ ఓపిక. అలాగే 365 ఒత్తులు కూడా ఇంటిలో ఉన్న వాళ్ళందరికీ వెలిగించాలంటే మీకు వెలిగించాలి అని అనిపిస్తే కనుక వెలిగించుకోండి, లేదంటే కనుక ఒక్క 365 ఒత్తులు వెలిగించినా సరిపోతుంది. లేదు ఈ రోజు మాకు 365 ఒత్తులు వెలిగించడం సాధ్యం కాదు అన్న వాళ్ళు పౌర్ణమి రోజు, ఇంకా మనకి కార్తీక సోమవారాలు ఉన్నాయి కదా, అలాగే ఏ రోజైనా వెలిగించుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో అన్ని రోజులు ప్రత్యేకమే కాబట్టి అన్ని రోజులు వెలిగించుకోవచ్చు. అలాగే మీరు అక్కడ వినాయకుడిని పెట్టుకొని పూజ చేసుకుంటారు కదా, పసుపు గణపతిని పెట్టుకొని పూజ చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర కూడా చేసుకున్న తర్వాత కార్తీక మనకి క్షీరాబ్ధి ద్వాదశి పూజా విధానం అయితే కనుక ఉంటది. ఆ పూజా విధానాన్ని చదువుకునే ముందే మీరు మిగతా దీపాలన్నింటినీ వెలిగించుకోండి. నేను ఇందాకడే చెప్పాను మీకు, పెళ్లి వాతావరణం అంటే అంత అంటే ఆ దీపపు వెలుగుల్లో మనం ఆ కళ్యాణాన్ని అనేది జరిపిస్తున్నట్టు భావించి చక్కగా అలా చేసుకోండి. అలాగే మనం కళ్యాణం అంటే మీకు స్తోమత బట్టి మీరు జాకెట్ ముక్క పెట్టుకుంటారో, తాంబూలమే పెట్టుకుంటారో, చీరే పెట్టుకుంటారో అమ్మవారికి అయితే పెట్టుకొని అది మీరు మాత్రమే కట్టుకోవాలన్నమాట. మీ వచ్చిన ముత్తైదులు తాంబూలం ఇవ్వాలన్నా కూడా ఇచ్చుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ప్రసాదాలు.
ప్రసాదాల దగ్గరకు వచ్చేటప్పటికి పరమాన్నం చేయండి. పరమాన్నం చేయలేము అన్న వాళ్ళు బెల్లం పెట్టుకోండి, పానకం, వడపప్పు ఇవి పెట్టుకోవచ్చు. అలాగే చాలా మంది ఏంటంటే ఉసిరికాయలను కూడా ప్రసాదంగా పెడతారు. డైరెక్ట్ గా ఉసిరికాయ పెట్టుకోవాలన్నా ఉసిరికాయ పెట్టుకోవచ్చు, లేదంటే కనుక ఉసిరికాయ పచ్చడి పెట్టే వాళ్ళు ఉంటారు, లేదంటే కనుక ఉసిరికాయ ముక్కల కింద కోసి దాంట్లో బెల్లం పాకంలో పెట్టి, అంటే మనం ఉసిరితో కళ్యాణం చేస్తున్నాం కాబట్టి తులసమ్మకు అది ప్రీతికరం అని చెప్పి ఇలాగైతే కనుక పెడతారనమాట. అలాగే మనం ఫిఫ్త్ డే ఉన్న వాళ్ళు పూజ చేయొచ్చా అని అంటున్నారు. ఫిఫ్త్ డే మనకి బ్లీడింగ్ అవ్వకపోతే హ్యాపీగా పూజ చేసుకోవచ్చు. ఫోర్త్ డే అయితే కనుక చేయకూడదు. కాకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళకి మీరు ఏంటంటే ఇంట్లో ఉన్న వాళ్ళతో అయితే కనుక అదే పూజ చేయించుకోవచ్చు అనమాట. దేవాలయానికి వెళ్ళాలనుకున్న వాళ్ళు దేవాలయానికి వెళ్ళండి. అలాగే పిండి దీపాలు ఎన్ని పెట్టుకోవాలంటే చెప్పాను కదా, మామూలుగా మీరు ఒక్కటి దగ్గర నుంచి ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చు. గోవిందనామాలు పెట్టుకుంటారా లేదంటే కనుక ఉసిరికాయ దీపాలు పెట్టుకుంటారా అన్నది మీ ఇష్టం అనమాట. లేదు అరటి డప్పుల్లో దీపాలు వదులుకోవాలనుకుంటున్నారా, లేదా జిల్లేడాకుల్లో, ఇవేవి మాకు దొరకలేదు అనుకుంటే కొబ్బరి చిప్పల్లో వదులుకోండి. మళ్ళీ కావాలంటే మనం పొద్దున్న ఈవినింగ్ కూడా మనం తులసమ్మ దగ్గర వాటర్ పెట్టుకొని వాటర్లో అయితే కనుక దీపాలు వదులుకోవచ్చు అనమాట. ఇలాగా మనకి ఏవి కావాలంటే అవి చేసుకోవచ్చు. అలాగే పూజ ఈ వ్రతకథం ఇవన్నీ చదువుకున్నాం, దాంతో పాటే మీకు పూజ ఇవేవి రావనుకుంటే చక్కగా పంచోపచారాలతో పూజ చేసుకోండి. పంచోపచారాలంటే ఏమీ లేదు, మనకి పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం, దీపం, ధూపం, నైవేద్యం, పుష్పాలు ఇవన్నీ పెట్టుకొని అయినా కూడా మీరు పూజ చేసుకోవచ్చు. అలాగే మాకు ఇంకా వచ్చు అనుకున్న వాళ్ళు ఏంటంటే విష్ణుమూర్తి అష్టోత్తరాలు కానీ, తులసీమాత అష్టోత్తరాలు, లేదంటే కనుక గోవిందనామాలు, ఇలాగా మనకి ఎన్ని వస్తే అవన్నీ చదువుకోవచ్చు అనమాట. అలాగే కార్తీక పురాణంలో కూడా మనకి ద్వాదశి పూజ, మనకి 12వ అధ్యాయంలో అయితే కనుక ద్వాదశి పూజ ఉంటది. ఆ ద్వాదశి పూజను కూడా చదువుకోండి. మనకి ఇప్పుడు మనకి చదువుకుంటాకి బుక్కే ఉండక్కర్లేదు కదా, గూగుల్ తల్లి ఉంది కాబట్టి చక్కగా గూగుల్లో డౌన్లోడ్ చేసుకోండి, చక్కగా చదువుకోండి. లేదు మాకు ఇవేమి చదువుకుంటాం కూడా రాదు అన్న వాళ్ళు మాత్రమే మీకు ఇలాగ యూట్యూబ్ ఓపెన్ చేస్తే పూజా విధానం కానీ, ఇలాగ అష్టోత్తరాలు కానీ మిగతా అన్నీ ఉంటాయి కదా, వాళ్ళు మాత్రమే ఇలాగా ఫోన్లోనో టీవీలోనో వింటూ చేసుకోండి. చదవడం వచ్చిన వాళ్ళు మీకు మీరు చదువుకుంటా ఉంటే కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. కథ చదివిసుకున్న తర్వాత karthikapuranam కూడా చదువుకొని మీకు ముత్తైదువులు వస్తే కనుక తాంబూలం ఇచ్చుకోండి. అలాగే తులసమ్మకు ప్రదక్షిణం అయితే కనుక చేయాలన్నమాట. ఆ ప్రదక్షిణం ఏ విధంగా చేయాలంటే ఇప్పుడు మీకు ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను, తులసమ్మ నీడ మీకు వెనకాల కనిపించింది కదా, ఆ నీడని తొక్కకూడదు అనమాట. నీడని తొక్కకుండా తులసమ్మకు ప్రదక్షిణం చేసుకోండి. ఆ నీడని తొక్కకుండా ప్రదక్షిణం చేసుకోవాలన్నమాట. ఆ నీడ కూడా తులసమ్మే కాబట్టి ఆ నీడని తొక్కకుండా చక్కగా 3 ప్రదక్షిణాలు చేసుకోండి. ఈ రోజు మనకి తులసీమాత ఆవిడ స్వరూపంగానే మనం లక్ష్మీదేవిని, అలాగే ఉసిరి కొమ్మ నాటుకొని విష్ణుమూర్తిని మనం ఇంట్లో పెట్టుకొని పూజించుకుంటున్నాం కాబట్టి, అంటే దేవతలు మన దగ్గరే ఉన్నారు అన్న ఉద్దేశం భావించి చక్కగా 3 ప్రదక్షిణాలు చేసుకొని మీకు లోపల సంకల్పం మీరు ఏం చెప్పుకోవాలనుకుంటున్నారో, మీ బాధ, మీ కష్టం, మీ సుఖం అన్నిటినీ చక్కగా అయితే కనుక చెప్పుకోండి. అలాగే ఆ రోజు ఉదయం సాయంత్రం కూడా తులసమ్మ దగ్గర దీపాలతో పాటుగా ఇంట్లో కూడా మనం పూజ అనేది చేయాలన్నమాట. మనం రోజు పూజ చేసుకున్నప్పుడు ఇలాగ చూపించి, అంటే నైవేద్యానికి చూపించి, లేదంటే కనుక పసుపు కుంకుమ లేదంటే ఏదైనా చూపించి మనం కింద నీళ్ళు వదులుతాం కదా. ఈ రోజు తులసమ్మలో నీళ్ళు వదులుకోవచ్చు. తులసమ్మకే పూజ చేసుకుంటున్నాం కాబట్టి మనం తులసమ్మలో అందులో మనం మట్టిలో ఉంటది కాబట్టి చక్కగా నీళ్లు పోసుకోండి. నైవేద్యాల దగ్గరికి వచ్చేటప్పటికి చెప్పాను కదా. అలాగే పసుపు కుంకాలు తులసమ్మ మీద నుంచి ఉన్నాయి కదా అని చెప్పి ఎక్కువ పోసేయద్దు. మీకు పెట్టుకోవాలనుకుంటే గంధం కుంకుమ బొట్లు పెట్టుకోండి. లేదు అని అనుకుంటే చక్కగా మొక్క మొదట్లో వేసుకోండి తప్పితే మొత్తం అంతా వేసేయద్దు. ఇప్పుడు అవి ఈ కార్తీక మాసం అయిపోయిన తర్వాత మళ్ళీ చాలా మంది తులసమ్మను పట్టించుకోరు అనమాట. అలాంటప్పుడు ఏంటంటే ఆ పురుగులు పట్టి పసుపు కుంకాలకి పురుగులు పట్టే అవకాశం ఎక్కువ ఉంటది కాబట్టి తులసమ్మ అనేది నిద్రపోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీరు ఆ విధంగా భావించి మొక్క మొదట్లో అయితే కనుక వేసుకోండి. మొక్క మొదట్లో వేసుకుంటే పురుగులు పట్టవంటే మనం వాటర్ పోస్తూ ఉంటాం కదా, పూజ చేసినా చేయకపోయినా వాటర్ అనేది పోసుకుంటా ఉంటాం కాబట్టి ఈ విధంగా అయితే కనుక చేసుకోండి. నేను మ్యాక్సిమం అయితే కనుక చెప్పా. అలాగే నెక్స్ట్ ఈ రోజు దానాలు ఏమి ఇవ్వాలి అని అంటున్నారు. మనకి ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ గుళ్ళోకి వెళ్ళినప్పుడు మనకి పిండి దానం, పిండి దీపం దానం కింద ఇవ్వచ్చు, ఉసిరి దీపం దానం కింద ఇవ్వచ్చు, సాలగ్రామ దానాలు ఉంటాయి, మన గోదానం ఉంటది. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఏ దానం ఇచ్చుకోవాలనిపిస్తే ఆ దానాన్ని అయితే కనుక హ్యాపీగా కూడా మీరు ఇచ్చుకోవచ్చు అనమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే మనం బ్రాహ్మణులకు స్వయం పాకం ఇస్తాం కదా, స్వయం పాకంలో ఏమేమి ఇవ్వాలంటే అల్లం, ఉల్లి, వెల్లుల్లి కాకుండా మనకి ఇంట్లోకి ఉపయోగపడేవి ఏవైనా ఇచ్చుకోవచ్చు. వీటితో పాటు తోటకూర కానీ ఇలాంటివి ఏవైనా ఉండేటట్టు చూసుకోండి. అన్ని ఇచ్చేవి కూడా వాళ్ళకు ఉపయోగకరమైనదిగా ఉండాలి. అలాగే మనం ఈ రోజున చేసే దానాలు కానీ, అంటే కార్తీక మాసంలో మనం ఏది చేసినా మనకు పుణ్యఫలం వస్తుంది. కార్తీక పురాణం చదివినాను వినినా కూడా అంతే పుణ్యఫలం వస్తుంది. నేను రోజుకొక వీడియో అయితే కనుక అప్లోడ్ చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూసేయండి. కార్తీక మాసంలో చేసే పూజలకి అంత పుణ్యఫలం ఉంటది అనమాట. మనం చేసిన పాపాలు కానీ పుణ్యాలు కానీ ఈ మాసంలో చేసుంటే, తెలిసి తెలియక చేసుంటే ఆ పుణ్యాలన్నీ ఆ పాపాలు కానీ అన్ని పోవాలంటే కనుక కార్తీక మాసంలో దీపం కానీ ఇలా కార్తీక పురాణ పఠనం కానీ అన్ని అయితే కనుక మంచిగా మనకి హెల్ప్ఫుల్ అవుతాయి అన్నమాట. అలాగే మేము ఇలా దీపాలు పెట్టుకోలేము, పూజ చేసుకోలేము, ప్రసాదాలు పెట్టుకోలేము, ఓన్లీ ఒక్క దీపం పెట్టుకొని మేము క్షీరాబ్ధి ద్వాదశి పూజ చేసుకోవచ్చా, మాకు ఈ మంత్రాలు కానీ ఇలాగే ఇదంతా చేయగలిగే స్తోమత లేదు, శక్తి లేదు, ఆరోగ్యం సహకరించలేదు అన్న వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాంటి వాళ్ళు హ్యాపీగా మీకు మనసులో సంకల్పం గొప్పదవ్వాలంతే, అంతేగాని ఇలాగే పూజ చేయాలి అలాగే పూజ చేయాలి అన్నది ఎక్కడా ఉండదన్నమాట. చక్కగా మీరు సంకల్పం చెప్పుకొని, అమ్మా తల్లి ఈ నా స్తోమతకు తగ్గట్టు, నేను ఈ నా ఆరోగ్యానికి తగ్గట్టు, అంటే మీకు ఏది లేదు దేని నిమిత్తం మీరు చేయలేకపోతున్నారో అలాగైతే కనుక సంకల్పం చెప్పుకొని చక్కగా ఒక దీపం పెట్టుకొని మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకొని, తల్లి మేము నెక్స్ట్ ఇయర్కి వచ్చేటప్పటికి మా పరిస్థితులన్నీ మెరుగుపడితే ఇంకా చక్కగా చేసుకుంటాం తల్లి అని అనుకొని మనం పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే మాకు ఏ మంత్రాలు రావు అని అనుకుంటే మంత్రాలు ఏమి రావాల్సిన అవసరం కూడా లేదు. మీకు ఫస్ట్ మీరు మనశ్శాంతిగా ఉండి మీ మనసు లోపల అంత హ్యాపీగా ఉన్నాయి పూజ చేసుకున్నారనుకోండి, ఆ ఆనందం వేరు. అలాగే తర్వాత ఆటోమేటిక్గా మీకు మీకే అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో మీరు ఎటువంటి ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమీ ఉండదు. పొద్దున్న సాయంత్రం మీకు ఇవన్నీ అయితే గనక నేను చెప్పదలుచుకున్నాను. మీకు తులసమ్మ దగ్గర చక్కగా దీపాలు వదులుకోండి. దీపాలు వెలుగుల్లో తులసమ్మ దగ్గర అయితే కనుక పూజ చేయండి. కళ్యాణం మన చేతుల మీద చేస్తున్నాం అన్నట్టు భావించుకొని చేసుకోండి. చక్కగా నిండుగా అలంకరించుకోండి. అలాగే మనం వేసుకునే వస్త్రాలు ఉతికినవి, నీట్గా ఉతికినవి అయితే సరిపోతుంది. కొత్తవి మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తాంబూలం కూడా మనం అరటిపళ్ళు లేదంటే మన దగ్గర ఏముంటే వాటిని తాంబూలం కింద భావించి ఇచ్చుకోండి. జాకెట్ ముక్క పెట్టుకోవాలంటే జాకెట్ ముక్క పెట్టుకోండి. ఇవి ఏవి లేదు అని అనుకుంటే మీరు చక్కగా నార్మల్గా కూడా దండం పెట్టేసుకొని చేసుకోవచ్చు. అందులో ఎటువంటి అభ్యంతరం కానీ ఇంకా ఎలాంటివి ఏమీ ఉండవన్నమాట. వివాహం అయిన వాళ్ళు మ్యాక్సిమం వాళ్ళ సౌభాగ్యం కోసం అయితే కనుక ఈ క్షీరాబ్ధి ద్వాదశి పూజను చేసుకోండి. ఇంకా వివాహం కాని వారు కూడా తొందరగా వివాహం అవ్వాలని కానీ, వివాహంలో ఆటంకాలు ఉన్న వాళ్ళు కానీ, ఇలాగా మీకు ఏ సంకల్పం అంటే ఏ కోరిక ఉంటే ఆ కోరికను చెప్పుకొని చక్కగా అయితే గనక పూజ చేసుకోండి. karthikapuranam పఠనం వినినను చదివినను చాలా అంటే పుణ్యఫలం లభిస్తుంది అనమాట. దాన్ని బట్టి మీరు ఆలోచించుకొని పూజ చేసుకోండి. అలాగే అరటి డప్పుల్లో ఎన్ని దీపాలు వదలాలి అన్నది కూడా అడుగుతున్నారు. నేను మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, మీరు ఒకటి వెలిగించుకుంటారా రెండు వెలిగించుకుంటారా అన్నది మీ ఇష్టం. నేనైతే మనిషికి వచ్చి 2 చొప్పున నేను 11 ఒత్తులు వదులుతా. అంటే మా ఇంట్లో ఉన్న ఐదుగురికి 5 రోజులు 10, 10తో పాటు ఇంకొకటి యాడ్ చేసుకుని 11 ఒత్తులు అయితే వదులుతా. ఇవి రోజు వదలాలా అని కూడా నేను రోజు ఏ రోజు పూజ ఆ రోజు అప్లోడ్ చేసినప్పుడు అడుగుతున్నారనమాట. మీ శక్తి మీ ఓపిక కొలది మీరు రోజు పొద్దున్న సాయంత్రం పెట్టాలి వదలాలి అనుకుంటే పొద్దున్న సాయంత్రం వదలండి. లేదు ఒక్క పూటే వదలాలనుకుంటే ఒక్క పూటే వదలండి. మనిషికి వచ్చి ఒక్క ఒత్తే పెట్టుకుంటాం అనుకుంటారా ఒక్క ఒత్తి పెట్టుకోండి. ఒక్క ఒత్తి పెట్టుకున్నప్పుడు బుడ్డ ఒత్తులో ఏంటంటే మనం ఒక ఒత్తి పెట్టుకుంటాం కదా, మిగతా భాగం కింద దూది ఉంటుంది. చక్కగా చిన్నగా ఒత్తు అన్న భావంతో చేసుకున్నాం అనుకోండి అవి 2 ఒత్తులు అయిపోతాయి. అలాగా కూడా చేసుకోవచ్చు అనమాట. లేదు మేము ఉపవాసం ఉండలేము అన్న వాళ్ళు ఉపవాసం ఉండకండి, చక్కగా మీరు సంకల్పం చేసుకోండి. ఒకవేళ కొన్ని కొన్ని రకరకాల ఉపవాసాలు ఉంటారు కదా, లేదంటే ఈ రోజున ఒక్క పూట మాత్రమే భోజనం చేసి 2 పూట్ల టిఫిన్ చేయండి, లేదంటే కనుక ఫ్రూట్స్ చేయండి. అది కూడా మీ శక్తి కొలది, ఆరోగ్య రీత్యా మీరు అవన్నీ పాటించుకుంటే చేసుకోండి. అంతేగాని శక్తి లేకుండా ఆరోగ్య పరిస్థితులు బాగోకుండా పూజలు చేయాలి అన్నదైతే కనుక మీరేం పెట్టుకోవద్దు. ఇదైతే కనుక నేను చెప్పదలుచుకున్నాను అనమాట. ఇంకొకటి ఏదో అనుకున్నాను. ఈ విధంగా అయితే కనుక చేసుకోండి. తులసి ప్రదక్షిణం చేసినప్పుడు మనకు తులసి పాట ఉంటది. ఆ పాటను కూడా మీరు పాడుకోవాలనుకుంటే గనక చక్కగా అయితే గనక పాడేసుకోండి. ఇలాగా ఈ విధంగా మీకు నచ్చినట్టుగా అయితే గనక చేసుకోండి. ఇంకొకటి మర్చిపోయింది ఏంటంటే ఈ రోజు కళ్యాణం చేసినప్పుడు మనం పూజలు చేసుకుంటా ఉంటాం కదా, ఆ అక్షంతలు తీసుకొని ఇంటింట్లో పాది అయితే గనక హ్యాపీగా మీ శిరస్సు మీద వేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.